ప్రభునందు అత్యంత ప్రియమైనటువంటి మా సహోదరి సహోదరులకు ప్రభు నామమున మీకు మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. గత దినములో నుండి మన యొక్క బైబిల్ పఠనము ప్రసంగి గ్రంథము 7:8 ప్రకారం కార్యారంభం కంటే కార్యాంతము మేలని ఈ భాగాన్ని అనుసరించి ఆరంభము అంతాన్ని గురించి మనం చూస్తున్నాం. ఆరంభం కంటే అంతము ఎంతో ముఖ్యమైనటువంటి విషయం అండి. అంత్య దినాలలో ఉంటున్నాం, చివరి దినాలలో ఉంటున్నాం. ఈ భాగాన్ని అనుసరించి గత దినాల్లోంచి యెహెజ్కేలు గ్రంథము 36 అధ్యాయంలోంచి కొన్ని విషయాలు మనం తలస్తూ వచ్చినాం. మనం నమ్మినటువంటి దేవుడు ఎలాంటి దేవుడు అంటే పాడైపోయినటువంటి మన జీవితాలను, నష్టపోయినటువంటి మన జీవితాలను, చింత విచారంతో దేవునికి దూరమైపోయి దిగులుతో ఉన్నటువంటి మన జీవితాలను తన నామమును బట్టి తానే మరలా మనకు ఒక పురికొల్పుగా తిరిగి ఒక వాగ్దానంగా ఆయన వాగ్దానం ఇచ్చినాడు. ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చినటువంటి మాటను మనము గత పాఠములలో చూస్తూ వచ్చినాం. దేవుడు తానే దయదలిసి వారిని ప్రేమించి వారిని యెరూషలేమునకు మరలా తిరిగి రప్పించటము, వారిని పాడైపోయేటువంటి వారిని అంతేకాదు కట్టేవాడుగా 36 వచనంలో 36 యెహెజ్కేలు గ్రంథం 36:36లో అప్పుడు యెహోవా నేను పాడైపోయిన స్థలంలో కట్టువాడనని అంట. చూసినారా, నాటేవాడనని వాగ్దానం చేసినాడు. కాబట్టి మన జీవితాలలో కూడా దేవుని ప్రజలముగా సంఘముగా ఈ రోజు ఎంతో ఆత్మీయంగా పాడైపోయినటువంటి స్థితి, నష్టపోయినటువంటి స్థితి మనకు తెలుసు. వ్యక్తిగతంగా మన సహవాసంలో ఎంత పాడైపోయినామో, ఆత్మీయంగా ఎంత నష్టపోయినామో అట్లా వాళ్ళు కూడా నష్టపోయినారు. అంతేకాదు వారు వెళ్ళిన చోటెల్లా కూడా దేవుని నామానికి అవమానం, వాళ్ళు గేలి చేసే వాళ్ళుగా ఉన్నారు. వీళ్ళు పలానా వాళ్ళే కదా, పలానా ప్రజలే కదా, వీరి దేవుడు యెహోవా దేవుడు కదా అని చెప్పేసి అట్లా అవమానం చేసినటువంటి పరిస్థితులను బట్టి దేవుడే రోషము గల దేవుడు తిరిగి వారి మధ్యలో తాను పరిశుద్ధమైన దేవుడనని, నేను ఏమైనా చేయగలనని చెప్పేసి, అంతేకాదు వారి ఎడల కనికరం కలిగినటువంటి దేవుడిగా వారిని మరలా తిరిగి పురుకొల్పి వారికి పిలుస్తూ ఉన్నాడు. మనం చూసినాం గత దినాల్లో పిలిచి వాళ్ళకి ఏం చేసినట్టే శుద్ధ జలము నేను వారి మీద కుమ్మరించి వారిని పవిత్రపరుస్తానని వాగ్దానం చేసినాడు. ఈ దినం కూడా అదే యెహెజ్కేలు గ్రంథము 36 అధ్యాయము 36 26 వచనములో నూతన హృదయం మీకు ఇచ్చెదను, గమనించండి, నూతన స్వభావము మీకు కలగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకిచ్చెదను. గమనించండి, దేవుని బిడ్డలుగా మనం గమనించాలా. ఎందుకనంటే దేవుడు మరలా వారిని సమకూరుస్తున్నాడు. ఎందుకంటే వారి విషయంలో దేవుడు ఎంతో శ్రద్ధ కలిగినటువంటి దేవుడిగా ఉన్నాడు. వారి కలిగేటువంటి దూషణను బట్టి కారణమైనారంట. 20వ వచనంలో వారు తాము వెళ్ళిన స్థలములోని జనుల యొద్ద చేరగా జనులు వీరు యెహోవా ప్రజలే కదా, చూసినారా, వారు కలిగే దూషణను బట్టి. కాబట్టి ఎంతో బాధకరమైన విషయం.
బాధకరమైన విషయం అక్కడ అంటాడు అని చెప్పడం వలన పరిశుద్ధ నామమునకు దూషణ కలుగుటకు ఇశ్రాయేలు కారణమైనారు. ఈరోజు దేవుని ప్రజలముగా అక్కడ వారు, ఈరోజు మనము సహవాసంలో ఉంటూ, సంఘంలో ఉంటూ, దేవుని ప్రజలంగా ఉంటూ దేవుని నామానికి దూషణ కలగడానికి. అందుకనే నూతన నిబంధనలో మార్క్స్ రోమా పత్రికలు అంటాడు, మిమ్మును బట్టే కదా నా నామము అన్యజనులతో దూషించబడుతుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, సోదరి సోదరులారా, మనలను బట్టి దేవుని నామము దూషించబడుతుందా అన్యజనుల ఎదుట? ఎంత హేళనగా మాట్లాడుతున్నారు, ఎంత హేళనగా మాట్లాడుతున్నారు. ఈ విషయాన్ని వెరుగుదువా? తిరిగి వారికి ఉన్నటువంటి వారి యొక్క దూషణను బట్టి, వారు దూషించే దూషించను బట్టి దేవుడు ఎంతో బాధపడుతూ ఉన్నాడు. 21వ వచనంలో కాగా ఇశ్రాయేలు పోయిన చోటలను నా పరిశుద్ధ నామమునకు దూషణ కలగగా నేను చూసి నా నామం విషయమై చింతపడతాను. ఈరోజు దేవుని పేరు పెట్టుకొని దేవుని ప్రజలము, దేవుని దాసులము, దేవుని సంఘము, దేవుని బాధ్యత గలవారము, దేవుని పరిచారకులను చెప్పుకుంటుంటే మనము సరైన విధంగా జీవించని కారణాన్ని బట్టి దేవుని నామానికి దూషణ కలుగుతున్నది. దీనిని బట్టి దేవుడు చింతిస్తూ ఉన్నాడు, చింతిస్తూ ఉన్నాడు. అందుకనే దేవుడు ఒక కార్యాన్ని చేస్తున్నాడు. ఆయనే తన నామము కొరకు చేస్తా ఉన్నాడు. 22వ వచనంలో, కాబట్టి ఇశ్రాయేలుకు ఈ మాట ప్రకటన చేయము, ప్రభువు యెహోవా సెలవిచ్చింది మన ఇశ్రాయేలారా, మీ నిమిత్తం కాదు కానీ అన్యజనులు మీ చేత దూషణ నొందిన నా పరిశుద్ధ నామం నిమిత్తం నేను చేయబోతున్నాను. గమనించండి, 23లో అన్యజనుల మధ్య మీరు దూషించిన నా ఘనమైన నామమును నేను పరిశుద్ధపరచుదును, వారి ఎదుట మీ యందు నేను నన్ను పరిశుద్ధపరచుకొనగా నేను ప్రభువు యెహోవానని వారు తెలుసుకుందురు. దేవుడు మన విషయంలో తాను చేయబోయే కార్యాన్ని గురించి అన్యజనులు తెలుసుకుంటారంట. వీరి దేవుడు ఎంత ఘనమైన దేవుడు, వీరి దేవుడు ఎంత గొప్ప దేవుడు. అందుకనే దేవుడే కనికరించి ఈరోజు మన సహవాసం అంతటికి ఎంత అవమానానికో కారకులమైన మనం, ఎంత దేవునికి నిందకో కారకులమైన దేవుడు పురికొల్పుగా మాట్లాడుతున్నాడు ఈ మాటలు. ఇశ్రాయేల్ ప్రజలు, యూదా ప్రజల గురించి ఏ విధంగా నా ప్రజలారా నేను మళ్ళా మిమ్మల్ని నూతన పరుస్తాను, మళ్ళా నీకు నేను నూతన మనసునిస్తాను. ఒకప్పుడు ఇచ్చినాడు, వాళ్ళు పోగొట్టుకొని దేవుని నామానికి దూషణ కలిగించిన వారుగా ఉన్నారు. అదేవిధంగా సార్వత్రిక సంఘముగా దైవజనుడు భక్త్ సింగ్ గారి యొక్క సహవాసంలో తీసుకుని రాబడి ఎంతో క్రమమైనటువంటి సంఘం, వాకి నూతన నిబంధన యొక్క క్రమాన్ని అనుసరించిన యొక్క సంఘం ఈ రోజు హేళనకు గురైనటువంటి పరిస్థితులు. మనలను బట్టి ఎంతో మంది డినామినేషన్ వాళ్ళు క్రైస్తవులు మాట్లాడుతున్నారు, మనల్ని బట్టి అన్యజనులు మాట్లాడుతున్నారు. కాబట్టి దేవుడు కనికరం గల దేవుడు వారికి మరలా ఒక పురికొల్పుగా ఇస్తున్నటువంటి సందర్భాన్ని మనము వినగలము. కాబట్టి గమనించండి, అందుకనే రండి అంటున్నాడు, పిలుస్తూ ఉన్నాడు. ఆయన దగ్గరికి వస్తే ఆయన నూతన స్వభావం ఇస్తానంటున్నాడు. అందుకొరకనే గమనించండి, 26వ వచనంలో నూతన హృదయం మీకు ఇస్తాను, నూతన స్వభావం మీకు కలుగజేస్తాను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెనిస్తాను. గమనించండి, 26వ వచనం మాత్రమే తలస్తాం. 26 నూతన హృదయం ఇస్తాడు. ఆయన వద్దకు వస్తే నూతన హృదయాన్ని ఇస్తాడు. కావాలనా? లేకుంటే అదే ఇంకా మొండితనంగా ఉంటున్నావా? అదే ఇంకా రాతి గుండా కఠినమైనటువంటి ఇంకా జీవితంలో ఉంటున్నావా? ఆయన వద్దకు వచ్చినట్లయితే నూతన స్వభావం వస్తుందండి, నూతన మనసు ఇస్తాడండి. కాబట్టి ఈ నూతనత్వమును తీసుకొని రావాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. నూతన మనసును మనకు తెలుసు, బైబిల్లో ఎంతో మందిని దేవుడు ఆయన వద్దకు వచ్చినప్పుడు ఆయన మనసు మారింది, మనసు మారింది, నూతన యొక్క స్వభావం వచ్చింది. ఇదిగో పాతవి గతించను, సమస్తము కొత్తవి అని చెప్పేసి నికోదేముతో ప్రభు మాట్లాడినాడు. వాడు కొత్తగా జన్మిస్తేనే కానీ వాడు దేవుని రాజ్యంలో చూడన్నాడు. ఆ కొత్తగా జన్మించిన నూతన ఆయన రావడం వల్ల ఏంటంటే నూతన యొక్క స్వభావం వచ్చింది, నూతన వ్యక్తిగా మారిపోయినటువంటి జీవితం. ఆ విధంగా తిరిగి మనం కూడా ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే ఈ రోజు దేవుడు అదే మాట్లాడుతున్నాడు. నీతో నాతో మాట్లాడే మాట ఏంటంటే నూతన హృదయము. గమనించండి, మనకు పాట కూడా ఉంది, నూతన హృదయం మీకు ఇస్తానంటున్నాడు. నూతన స్వభావం అంటే ఆత్మను, మన యొక్క ఆత్మను కూడా దేవుడు మార్చేస్తాడంట. అందుకే new heart also will I give you and ఈ new spirit will I put within you. గమనించి అన్ని మనకు ఏమిస్తాడు? నూతనమిస్తాడంట. నూతనమైనటువంటివి, నూతన జీవితం. ఈ నూతనమైనటువంటి యొక్క జీవితం లేకపోతే ఆ నూతనమైన యెరూషలేములోనికి వెళ్ళలేము. నూతన మనసు లేకపోతే ఆ నూతనమైనటువంటి యొక్క రాజ్యంలోనికి మనం వెళ్ళలేము. కాబట్టి గమనించండి, దీనిని బట్టి ఒక చిన్న మాట మనకు గుర్తుకొస్తుంది. ఈ సంవత్సరము మన యొక్క వాగ్దానంలో కూడా, సార్వత్రిక సంఘ వాగ్దానంలో కూడా చక్కని మాట రాయబడి, ఇదిగో నేను సమస్తము నూతనమైనవిగా చేస్తాడట. నూతనమైనటువంటి ఈ మూడు వాగ్దానాలు కూడా దీనికి ఆధారంగా మనం తీసుకోవచ్చు. అందుకనే నూతనమైన, ఇదిగో నేను సమస్తము నూతనం, దాంట్లో ఏంటిది అని అంటే ఆ నూతనమైనటువంటి యొక్క యెరూషలేము అని రాయబడింది. ఆ నూతనమైన యొక్క పరలోక పట్టణంలో చేయాలంటే నూతనంగా చేయబడాలి. అందుకనే ఇదిగో సమస్తము నూతనంగా చేస్తానంటున్నాడు, సమస్తము అంట. అందుకనే నూతన హృదయం ఎప్పుడైతే మనకు వస్తుందో మన జీవితంలో సమస్తం కూడా నూతనంగా చేయబడతావు, నూతనంగా చేయబడతావు. అందుకనే వారికి నేను నూతనమైన ఇస్తానన్నాడు. ఈరోజు నీతో నాతో కూడా ప్రభు నూతన పరుస్తానంటున్నాడు. నూతన యొక్క హృదయాన్ని ఇస్తాడు, మనసు ఇస్తాడు. అంతేకాదు, మొండి హృదయము, రాతి గుండె, రాయి రాయి లాంటి జీవితము మాంసపు గుండె అంటే మెత్తని గుండెను నీకు ఇస్తాడు, నీకు ఇస్తాడు. అంతేకాదు దేవుని బిడ్డలారా, నా ఆత్మను మీ యందు ఉంచి నా కట్టడలను అనుసరించి వారిగాను నా విధులను గైకొని వారిగాని మిమ్మను నేను చేస్తాను. గమనించండి, ఎంత మంచి వాగ్దానం ఇస్తున్నాడు. ఆత్మను, దేవుని ఆత్మను ఉంచుతాడు. దేవుని ఆత్మ మనలో ఉంటే దేవుని కొరకు మనం నమ్మకంగా జీవించగలం. దేవుని ఆత్మను పోగొట్టుకున్నాము, అందుకనే మన ఆత్మలు చెడిపోయినాయి. అందుకనే ఎంతో దుర్మార్గంగా, దుష్టత్వంగా, క్రూరంగా జీవిస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే దేవుని యొక్క ఆత్మను లేనటువంటి. అందుకనే నేను నూతన మనసు ఇస్తాడు. దేవుని యొక్క మనసు మనకి ఇవ్వబడుతుంది. కాబట్టి నూతనమైనటువంటి ఆత్మను మనకి ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. అందుకే అంతేకాదు, ఆయన ఆజ్ఞలను గైకొని నా విధులను, 27వ వచనం, నా ఆత్మను మీ యందుంచి నా కట్టలను అనుసరించు వారిగాను నా విధులను గైకొను వారిగాను మిమ్మల్ని చేస్తాను. చూసినారా ఎంత చక్కని వాగ్దానం చేస్తున్నాడు. నేను మీ పితరులకు ఇచ్చిన దేశంలో మీరు నివసించెదరు, మీరు నా జనులై ఉందురు, నేను మీ దేవుడనై ఉందును. గమనించండి, మీ దేవుడనై ఉంటాను. ఈ రోజు ఈ మాటలు వింటుంటే దేవుని బిడ్డలారా, ఒకప్పుడు ఎంతో నూతనమైనటువంటి సంఘముగా, దేవుని బిడ్డలముగా, నూతన జీవితం అంటే మంచి మారు మనసు, రక్షణ అనుభవం కలిగినటువంటి జీవితం జీవిస్తూ వచ్చినాం. నేటి దినాలలో పోగొట్టుకున్నాము. ఎంతో క్రూరమైన మనసు మనకు వచ్చేసింది. దీనిని బట్టి దేవుడు మరలా మనల్ని పురికొల్పిస్తున్నాడు. మన సహవాసంలో మనం ఉన్నటువంటి వారందరికీ కూడా ఆయన దగ్గర రండి, నేను మీకు ఇస్తానన్నాడు. ఏది పోగొట్టుకున్నామో దాన్ని మనకి ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. తిరిగి మరలా ఆయన కట్టడలను అనుసరించేటువంటి వారిగా మనం చేస్తాననేటువంటి యొక్క వాగ్దానంగా ఉంటుంది. ఎంతకాలము ఈ యొక్క దేవునికి దూరమైన స్థితి, అంతేకాదు పాడైపోయినటువంటి యొక్క స్థితి. అదే 36వ వచనంలో ఎంతో నష్టపోయినటువంటి స్థితి, 36వ అధ్యాయంలో పాడైపోయినటువంటి స్థితి, ఎంత దూరమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి, నెమ్మది లేకుండా ఉన్నటువంటి స్థితిలో ఉన్నాం. ఇంకెంతకాలం ఉండి నష్టపోతావు, చివరికి అంతం ఎప్పుడో తెలియదు. అదే విధంగా ఆ క్రూరత్వంలో, ఆ మోసములో, ఆ పాపపు జీవితంలో దేవునికి దూరంగా నీవు నేను జీవిస్తే నిత్య తీర్పులోనికి వెళ్ళవలసి ఉంటుంది. అందుకొరకనే దేవుడు వారి విషయంలో దూషించబడుతున్నటువంటి దాని నామమును బట్టి దేవుడు కనికరించి పురికొల్పుగా ఇస్తున్నాడు. కాబట్టి ఈ మాటలు వింటుంటే మనము కూడా ఆయన వద్దాం, ఆయనకు మన హృదయాన్ని ఇద్దాం. దేవుని బిడ్డలుగా ఇస్తే మన దేవుడై ఉంటాడు. ఇప్పుడు అప్పుడు ఈ వాళ్ళ జనులు అన్నారు, కానీ ఇప్పుడు ఏమంటున్నాడు? నేనే అంటున్నాడు. నేను నా జనులై ఉందురు, నేను మీ దేవుడనై ఉంటున్నాను అంటున్నాడు. 29లో మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మల్ని రక్షింతును. చూసినారా? మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞించదను. మన వాగ్దానాలు రాయబడింది. మన యొక్క 3 వాగ్దానాల్లో ఒక భాగం మీకు కరువు రానియను. ఎందుకంటే పంటను తినివేసిన మిడతలు తినివేసిన సంవత్సరముల పంటను మీకు ఇస్తానంటున్నాడు. పురికొల్పుగా ఈ వాగ్దానాలు కూడా ఈ లేఖనాలకు మనం ఆధారంగా తీసుకోవచ్చును. కాబట్టి మీకు కరువు రాని యొక్క ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి ఆ అభివృద్ధి పరతును. కాబట్టి గమనించండి, 30 వచనములో అన్యజనుల్లో కరువును గూర్చిన నింద మీరిక నొందకై ఉండునట్లు చెట్లు ఫలములు భూపంటలు నేను విస్తరింప చేస్తాను. కాబట్టి ఈ మాటలను గుర్తుంచుదాము.
దేవుడు చెదిరిపోయినట్టు ఇశ్రాయేలు బబులోను యొక్క చెరలో ఉన్నటువంటి వారికి పురికొల్పుగా యెహెజ్కేలు ప్రవక్త ద్వారా వారికి వాగ్దానంగా ఇచ్చి వారిని తిరిగి యెరూషలేము తీసుకొచ్చిన సందర్భాలను మనం ఎరుగుదాం, చూస్తాం వీలైతే గత దినాలలో. అదేవిధంగా ఈ రోజు కూడా సహవాస విషయంలో మనం కూడా ఎంతో చెడిపోయినాం, పాడైపోయినాం, ఆత్మీయంగా ఎంత క్రూరత్వంలోనికి వచ్చేసినాం, ఎంత భయంకరం జీవిస్తున్నాం. అన్నదమ్ములంగా ఉన్నటువంటి మనము ఈరోజు ఎంతో పగవారిగా, శత్రువులుగా ఉంటున్నాం, ఎన్నో భేదాలుగా ఉంటున్నటువంటి పరిస్థితులు మనం చూడగలం. కాబట్టి మాటలు వింటుంటే మనము మీ అందరికీ ప్రభువునామన మనవి చేసే విషయం ఏంటంటే, దేవుడు మరలా మనకు వాగ్దానం ఉంది. మనకు ఉన్నటువంటి మాటను బట్టి ఆయన వద్దకు వస్తాం, తిరిగి పురికొల్పబడదాం. ఆ నూతన యొక్క మనస్సును నూతన హృదయాన్ని తీసుకుందాం, నూతన స్వభావాన్ని, ఆ రాతి గుండెను తీసేసి మాంసపు గుండెను తీసుకుందాం. ఏదైతే దేవుడు మనలను కోరుతున్నాడో ఆ స్థాయిలోకి మనల్ని తిరిగి పొందుదాం. అందుకనే వారు తిరిగి పురికొల్పబడినటువంటి వాళ్ళుగా మనము ఈ అధ్యాయంలో చూడగలము. వారి మనుషులు గుంపులు గుంపులుగా వచ్చారంటే ఈ అధ్యాయంలో మీరు తర్వాత చదువుకోండి. తిరిగి యెరూషలేము మళ్ళా నూతనంగా పునర్నిర్మించబడిన స్థితిని మనం చూడగలం. కాబట్టి ఈ అవగాహనలో ఈ మాటలు గుర్తుపెట్టుకొని కార్య ఆరంభం కంటే కార్య అంతము మేలు. అంతములో దేవుడు మరలా మనకు ఒక హెచ్చరికగాను, రెండవది ఆదరణగాను, తిరిగి వాగ్దానముగాను ఆయన మనల్ని పిలుస్తున్నాడు. ఆయన వద్దకు వద్దాము, ప్రోత్సాహపరచబడి ఈ చివరి దినంలో ప్రభు కొరకు నమ్మకంగా జీవిస్తాం. దేవుడి సంవత్సర వాగ్దానాల ప్రకారం కూడా మనం ఆ విధంగా పురికొల్పబడుదుం గాక. ప్రార్థన చేస్తాం. ప్రియ తండ్రి, భాగాలను దీవించండి. ఏదైతే మీరు మాకు ఇస్తానంటున్నారో పోగొట్టుకున్నాం, మీకు దూరం అయిపోయినా, మీరే కన్నీరు నుంచి మమ్మల్ని మరలా నీ దాసుల ద్వారా సమకూరుస్తున్నటువంటి మాటలను అంగీకరించి వచ్చి మేలు పొందడానికి మాకు అందరికీ సహాయపడమని యేసు నామమున ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం చేరిన మనందరి తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి, ప్రైజ్ లార్డ్.